ఇప్పుడు పవన్ కళ్యాణ్ విషయంలో కూడా బీజేపీ ఏదైనా ఆలోచిస్తుందంటారా? మొన్న అమిత్ షా పర్యటనలో కూడా చంద్రబాబు కుర్చీ పక్కన కూడా ఇంకో కుర్చీని తెప్పించినారు. దాన్ని అట్లా చూస్తుంటే ఏమనిపిస్తుంది సార్?
అట్లేం కాదు. జా ఇప్పుడు ఇప్పుడు మన ప్రైమ్ మినిస్టర్ గారి దగ్గర ఆయన మీటింగ్ జరిగింది. మీటింగ్ జరిగినప్పుడు అన్ని పార్టీల వాళ్ళ నాయకులు కూర్చున్నారు కదా, చంద్రబాబు గారు కూర్చున్నారు, నితీష్ కుమార్ కూర్చున్నారు, ఆ పక్కన వాళ్ళ వాళ్ళ పార్టీల బలాలను బట్టి కూడా కూర్చుంటారు. అట్లాగే ఇప్పుడు అమిత్ షా గారు వచ్చినప్పుడు చంద్రబాబు గారి పార్టీ తర్వాత జనసేన కదా ఆ కూటమిలో నెంబర్ టూగా ఉన్నది, ప్లస్ బీజేపీ ఆయన కేంద్రంలో పవరు. సో వీళ్ళందరూ కూడా మోడీని అమిత్ షాని పొగుడుతున్నారు, వాళ్ళకి కావాల్సిందే ఉంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి పవన్ కళ్యాణ్ గారిని యాక్చువల్గా అప్పుడే బీజేపీ వాళ్ళు ఏం చెప్పారంటే యాభై మీరు తీసుకోండి, పాతికి మాకివ్వండి, డెబ్బై సీట్లు ఇస్తేనే పొత్తు అని చెప్పండి అంటే ఈయన భయపడ్డాడు పవన్ కళ్యాణ్ గారు. భయపడి ఇది ఎక్కడ కూడా మనం ఎమ్మెల్యే గెలుస్తామో లేదో అని ఆయన భయం, టీడీపీ వాళ్ళేమో మనకు అధికారం వస్తుందో రాదని వాళ్ళ భయం. సో అయినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ భయాన్ని వాళ్ళు క్యాష్ చేసుకున్నారు. క్యాష్ చేసుకుని ఏం చేశారు, ఇరవై ఒక్క ఇచ్చి ఇరవై ఒకటిలో మళ్ళీ టీడీపీ వాళ్ళనే కొంతమందిని పంపించి కథ నడిపించారు. సో అందువల్ల ఈ అమిత్ షా గారు కానీ మోడీ గారు కానీ పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు ఆ ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇస్తున్నట్లే కనిపిస్తారు. ఎందుకు? చంద్రబాబు గారికి పోటీగా ఆయన్ని తయారు చేసే అవకాశం ఉంటుంది ఉంది కాబట్టి. సో అయితే ఇప్పటికిప్పుడు తయారు చేస్తారా, ఇంకో రెండు మూడేళ్ల తర్వాత తయారు చేస్తారా అంటే ఇవన్నీ రాజకీయ పరిణామాల మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే.